SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. పాడి రైతుల పశుసంవర్ధక శాఖ సేవలను సద్వినియోగం చేసుకోవాలి. సీజనల్ వ్యాధుల పట్ల పాడి రైతులు జాగ్రత్త వహించి పశు వైద్య అధికారుల నుంచి సూచనలు, సలహాలు తీసుకోవాలి. పశుసంవర్ధక శాఖ డిప్యూటీ డైరెక్టర్ డి మాలకొండయ్య వ్యాఖ్యలు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం సరస్వతిపల్లె గ్రామం, రాచపల్లి గ్రామాల్లో వాతావరణ మార్పు వల్ల సీజనల్ వ్యాధులు ప్రబలి పశువులు మరణించడం, అనారోగ్యానికి గురి కావడం జరుగుతుండటంతో బుధవారం రోజున రాయచోటి డివిజన్ పశు సంవర్ధక శాఖ డిప్యూటీ డైరెక్టర్ డి మాలకొండయ్య ఆ గ్రామాలను సందర్శించి పశువులను పరిశీలించి పాడి రైతులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ డైరెక్టర్ డి మాలకొండయ్య మాట్లాడుతూ రాయచోటి డివిజన్లోని 11 మండలాల్లో పశుసంవర్ధక శాఖ సిబ్బంది ముందు జాగ్రత్తగా చర్యగా గొర్రెలు, మేకలకు సంబంధించి నట్టల నివారణ కార్యక్రమం చేపట్టడం జరిగిందని, పిల్లి సరక వ్యాధి నివారణగా టీకాలు వేయడం జరుగుతోందని, పశువుల్లో సీజనల్ వ్యాధులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని, వాటి నివారణగా పశుసంవర్ధక శాఖ నుంచి ఉచితంగా టీకాలు వేయడం జరుగుతుందని, ఈ టీకాలు వేయడం వలన పశువుల్లో పాల దిగుబడి తగ్గుతుందని సంశయంతో పాడి రైతులు టీకాలు వేయించకపోవడంతో పశువులను కోల్పోవడం, పశువుల వ్యాధుల బారిన పడటం జరుగుతోందని తెలిపారు. టీకాలు వేపించడం వలన పాల దిగుబడి తగ్గడం ఉండదని, ఒకసారి టీకా వాడితే సంవత్సరం వరకు వ్యాధులు రావని తెలిపారు. కాబట్టి పశుసంవర్ధక శాఖ సిబ్బంది గ్రామాలకు వచ్చినప్పుడు పాడి రైతులు సహకరించి పశువులను వ్యాధుల బారిన పడకుండా కాపాడుకోవాలని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైంది. ఈ కార్యక్రమంలో రామాపురం మండల పశు వైద్య అధికారి ప్రవీణ్ కుమార్ రెడ్డి, రైతు సేవా కేంద్రం సిబ్బంది పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి రాయలసీమ జిల్లాలో వ్యవసాయ పరంగా రైతులకు చాలా వరకు సాగునీరు లేక ఇబ్బంది పడుతూ ఉన్న తరుణంలో మరి ఎక్కువగా పాడి పరిశ్రమ మీద రైతులు ఆధారపడి జీవనం సాగిస్తూ ఎంతో సంతోషంగా ఉన్నారు. మరి ఈ వర్షాలు తుఫాను వల్ల ఎక్కువగా 10 రోజులు, 20 రోజులు ఇట్లా తుఫాను వల్ల వర్షం కురుస్తూ మరి వాతావరణం మార్పు వల్ల దాదాపుగా పశువులలో మరి గొర్రెలు, మేకలు ఇలాంటి వాటిల్లో కూడా వ్యాధులు ప్రబలుతున్నాయి దోమకాటు వల్ల. మరి ఈ వ్యాధుల నివారణ వల్ల మన అన్నమయ్య జిల్లా రామాపురం మండలం మరి సరస్వతిపల్లి గ్రామం, రాసుపల్లి గ్రామం మరి విజిట్ చేయడం జరిగింది. మన అన్నమయ్య జిల్లా ఉప సంచాలకుల వారు రాయచోటి. మరి ఈ వ్యాధుల పట్ల మరి పశు సంవర్ధక శాఖ వారు తీసుకునేటువంటి చర్యలు ఏంటి అనేది మనం ఒక సమాచారాన్ని తీసుకున్నాం. నమస్తే సార్.
నమస్తే.
మరి పాడి పరిశ్రమ రైతులు ఎంతో ఇప్పుడు సీజనల్ వ్యాధులు ప్రబలి వ్యాధులు ఎక్కువయ్యి పశువులు చనిపోవడం, గొర్రెలు కానీ మేకలు కానీ ఇలాంటివి కూడా అక్కడక్కడ కూడా చనిపోతున్నాయి సార్. మరి వాటి నివారణ మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు?
మేము ఇప్పటి వరకు కూడా మన రాయచోటి డివిజన్లో 11 మండలాలకు సంబంధించి మనం డీవార్మింగ్, మాస్ షీప్ డీవార్మింగ్ జరుగుతుంది. రైతు సోదరులందరూ కూడా ఈ గొర్రెల కాపరులందరికీ కూడా వారి గ్రామాలలో మా పశుసంవర్ధక సిబ్బంది మొత్తం కూడా పాల్గొని ఉచితంగా గొర్రెలకు మరియు మేకలకు నట్టల నివారణ కార్యక్రమం జరుగుతున్నది. ఈ ప్రోగ్రాం అంతా కూడా రేపు 19 తేదీ కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా గొర్రెలు మరియు మేకల కాపరులందరికీ కూడా మేము 1వ తేదీ నుంచి మనము పిల్లి సరక అంటే పీపీఆర్కు సంబంధించిన టీకాలు ఉచితంగా అన్ని మండలాల్లో కూడా మా సిబ్బంది ద్వారా వేయడం జరుగుతుంది. వారిని ప్రస్తుతం మనం ఎందుకంటే 1వ తేదీ నుంచి చేయాల్సిన, ఈ నెల 1న చేయాల్సిన ప్రోగ్రాము తుఫాను వల్ల మనము చేయలేకపోతున్నాం. వర్షాలు వెంటనే తగ్గిన వెంటనే కూడా మనం రామాపురం మండలం నుంచి కూడా మనము టీకాలు వేయడానికి మా సిబ్బంది సిద్ధంగా ఉన్నారు అని తెలియజేస్తున్నాను. అదేవిధంగా రీసెంట్గా వచ్చిన వర్షాల వల్ల లంపీ స్కిన్ డిసీజ్ వచ్చే అవకాశం ఉంది కనుక మేము ముందు జాగ్రత్తగా టీకాలు కూడా అన్నమయ్య పశుసంవర్ధక శాఖ అధికారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మేము ఇండెంట్ కూడా ప్లేస్ చేయడం జరిగింది. తర్వాత రైతు సోదరులు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, మనకు పశువులలో కొన్ని వ్యాధులు సీజనల్గా వచ్చే అవకాశం ఉంది. అటువంటి వ్యాధులకు అన్నిటికి కూడా మన ప్రభుత్వం ఉచితంగా సరఫరా చేయబడుతుంది. కాబట్టి రైతులు సోదరులకు నా ఒక్క విజ్ఞప్తి ఏంటంటే, ఆ టీకాలు వేస్తే పాలు తగ్గుతాయని లేకుంటే ఈసుకపోతాయనే సంశయంతో ఉన్నారు. ఎటువంటి సందేహం లేకుండా మా సిబ్బంది వచ్చినప్పుడు వాళ్ళు అందరూ కూడా సహకరించి టీకాలు వేయించుకుంటే రైతులు మంచిగా వ్యాధులు రాకుండా, మనం ఈ వ్యాధి వచ్చిన తర్వాత రైతులు చాలా ఇబ్బంది పడతారు. అంటే దానికి 5 రోజుల నుంచి 10 రోజులు వ్యాధిని బట్టి ట్రీట్ చేయాల్సి వస్తుంది. అటువంటిది ఏం లేకుండా ముందే టీకాలు వేయించుకోగలిగితే ఆ వ్యాధి నుంచి మనము ఆ పశువును ఆ సంవత్సరం రోజులు మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం.
సార్, ఇప్పుడు మందుల కొరత కూడా మీ డిపార్ట్మెంట్ నుంచి ఉందంట అంటున్నారు, దాని మీద మీరేమంటారు?
యాక్చువల్గా మనము మందులు వచ్చేసి మా డిసెంబర్ 23వ తేదీన 2023న ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొన్ని మెడిసిన్స్ ఉంటే మళ్ళీ ఫిబ్రవరిలో సరఫరా చేయడం అయినది. ఇప్పుడు ప్రస్తుతం మందులు కూడా మనం 208 మొత్తము ఎంఎంఎస్ ద్వారా మన డాక్టర్లు ఇండెంట్ ప్లేస్ చేయడం జరిగింది. యాక్చువల్గా మనం నిన్నటి రోజు మందులు ఇవ్వాల్సి ఉన్నది. ఈ వర్షాల వల్ల 1-2 రోజులు పోస్ట్ పోన్ చేసి శుక్రవారమా లేదా శనివారాలలో వచ్చిన మందులను సరఫరా చేయుటకు పశుసంవర్ధక శాఖ అధికారి కార్యాలయంలో సిద్ధంగా ఉన్నాయి.
సార్, ఇప్పుడు ఎక్కువగా పాడి రైతులు వారు తీసుకునేటువంటి జాగ్రత్తలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాంటి జాగ్రత్తలు వహించకుండా పశువులు చనిపోయినాయని, వ్యాధుల బారిన పడుతున్నాయని మేము ఈ డిపార్ట్మెంట్ మీద ఎక్కువగా ఆరోపణలు చేస్తుంటారు. మరి పశువుల పట్ల వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి అనేది ఒక సమాచారం ఇవ్వండి సార్.
మనకు చాలా గ్రామాలలో అంటే మనము అభివృద్ధి చెందినటువంటి కొన్ని జిల్లాలతో పోల్చుకుంటే మన అన్నమయ్య జిల్లాలో రైతులు వారికి సరైన పాకాలు, పశువుల పాకలు లేవు. అదేవిధంగా గొర్రెలు మరి మేకల కాస్తున్నటువంటి లబ్ధిదారులు కూడా వాళ్ళన్నీ కూడా ఆరు బయట ఉంచడంతో వ్యాధి ఎక్కువ ప్రబలే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనకు దాదాపు చెప్పాలంటే శివరాత్రి సీజన్ వరకు కూడా విషగాలులు రావడం జరుగుద్ది. కావున అందరూ కూడా వాళ్ళకున్న ఆర్థిక స్తోమతను బట్టి, అదేవిధంగా ప్రభుత్వం తరపున కూడా మనము 2 పశువులకు, 4 పశువులకు, 6 పశువులకు పశువుల పాకాలు ప్రభుత్వం తరపున 90% రాయితీతో కల్పిస్తున్నది. అదేవిధంగా గొర్రెల కాపర్లకు కూడా ఆ రాయితీ వర్తిస్తుంది. మన మండల టార్గెట్ వచ్చేసి 50. అంటే అన్నమయ్య జిల్లాలో కరువు ప్రాంతంగా ప్రకటించినటువంటి 19 మండలాలకు ఈ సంవత్సరం 50 ఇవ్వడం జరిగింది. కరువు లేనటువంటి మండలాలకు 25 షెడ్లు టార్గెట్ ఇవ్వడం జరిగింది. గౌరవ మంత్రి గారు ఆయన దృష్టికి తీసుకెళ్లడం కూడా డిపార్ట్మెంట్ తరఫున వెళ్ళడం జరిగింది. సారు ప్రభుత్వం తరఫున మాట్లాడి మన జిల్లాకు వీలైతే ప్రతి మండలానికి కూడా 100 షెడ్లు శాంక్షన్ చేయాలని ఆయన కృతనిశ్చయంతో ఉన్నారని తెలియజేస్తున్నాం.
సార్, ఎక్కువ ఈ పశువుల షెడ్లు కేవలం పలుకుబడి